క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుని యొక్క జీవవాక్యం ఆత్మీయ జీవితానికి ఏడు అనుభవాల గురించి మనం ఈరోజు ధ్యానం చేద్దాం. మొదటి అనుభవం దేవుని వాక్యం వినడం. దేవుని వాక్యం వినడం. ఈరోజు మొదటి వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. దేవుని వాక్యం చెప్పబడుతుంది రోమీయులకు రాసిన లేఖ పదవ అధ్యాయము పదిహేడవ వచనంలో దేవుని వాక్యం ఈ రీతి రీతిగా రాయబడి ఉంది. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, వినుట వలన విశ్వాసము కలుగును, అది కూడా క్రీస్తును గూర్చి వినుట వలన అని దేవుని యొక్క లేఖనం చెప్పబడుతుంది. ఈరోజు మనం వింటున్నటువంటి దేవుని వాక్యం, మనం వినబోతున్నటువంటి దేవుని వాక్యం మనలను నిత్య విశ్వాసంలోనికి తీసుకువెళుతుందని, అది మనలను రక్షిస్తుందని ఈరోజు జీవగ్రంథం చెప్పబడుతుంది. వినుట వలన విశ్వాసం ఎందుకు కలుగుతుంది, మన ఆత్మీయ జీవితంలోకి ఎందుకు తీసుకువెళ్తూ ఉంది అంటే, యేసుక్రీస్తు చేసినటువంటి అనేక అద్భుత కార్యాలు, మోగవారిని మాట్లాడించటం, చెవిటి వారిని వినికిడినివ్వటం, కుష్ఠరోగులను స్వస్థపరచటం, ఐదు వేల మందికి ఆహారం పెట్టడం, ఇంకా మనం ఇలా బైబిల్ గ్రంథంలో చెప్పుకుంటూ పోతే ఎన్నో అద్భుత కార్యాలను దేవుడు చేశాడండి. మనం ఈ మాటను బాగా మనం ధ్యానం చేయాలి. అందుకే దేవుని వాక్యం వినడం ద్వారా మన ఆత్మీయ జీవితం అనుభవాలను మనం తెలుసుకుంటాం. అందుకే దేవుని వాక్యం చెప్పబడుతుంది. యాకోబు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనం ఇరవై రెండో వచనం మనం ధ్యానం.